జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, తిరుమల వెంకటేశ్వర స్వామి వారి యొక్క సుప్రభాతాన్ని ఎవరు రచించారు? తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సుప్రభాతాన్ని శ్రీ ప్రతివాది భయంకర అణ్ణన్ అనే ఆచార్యుల వారు రచించారు. ఈయన 1361 నుంచి 1454 వరకు జీవించి ఉన్నారు. ఈయన అనేక కృతులు రచించారు. అనేక సంగీత కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఈ శ్రీ ప్రతివాది భయంకర అణ్ణన్ అనే ఈయన మణవాళ మహామునుల యొక్క శిష్యుల్లో ముఖ్యులు. ఈరోజు ఇంకొక మంచి విషయం తెలుసుకుందాం. భగవద్గీత 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగము. ఈ అధ్యాయము పారాయణ చేయుట వలన సకల యజ్ఞములు చేసిన ఫలితము మనకి కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.